Hi అబ్బా, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అయితే అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఖచ్చితంగా ఫైవ్కి అయితే లేచాను. వాతావరణం అక్కడ చూస్తేనే మీకు అర్థమవుతూ ఉంటుంది. బయట లై ఇక లోపల లైట్ కూడా ఇక నేనైతే బంద్ చేయలేదు, బయటకైతే ఊడ్దామని అయితే వచ్చాను. అస్సలు ఈరోజు ఎందుకో అసలు చాలా తొందరగా మెలకువ వచ్చేసింది. ఇంకో విషయం ఏంటంటే మాకు నైట్ అయితే గ్యాస్ అయిపోవటానికి అయితే వచ్చింది. ఈ గ్యాస్ అయిపోవటానికి వచ్చింది, ఏం చేయాలి ఏంది అని ఆలోచిస్తూ ఉంటూ ఇక మార్నింగ్ పెందలాడైతే లేసా. ఒక పని అయితే చేసి మీతో చూపిద్దామని అయితే పెందలాడైతే లేసాను. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూస్తే అసలు ఎంత ఇంట్రెస్ట్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది ఈరోజు వీడియో. మీరైతే మిస్ అవుతారు. మీరు ఒకవేళ స్కిప్ చేసి వెళ్ళారంటే నేను ఏం చేశాను ఏంటి అసలు ఏం జరిగిందో ఏమో మీకైతే ఏమీ తెలియదు కదా. మీరు స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి, మీకు మొత్తం తెలుస్తుంది. ఇక లోపల బయట అయితే ఈ రోజు నుంచి అయితే ఇక మేమే బయట ఊడ్చేది. అందుకే ఇక పెందలాలు లేచిన ఇక లోపల నుంచి అయితే ఊడ్చుకుంటూ అయితే వచ్చిన. ఇక అలానే ఇప్పుడైతే బయట అయితే ఊడుస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇదంతా శుభ్రం చేస్తున్నా. నేను ఇలా శుభ్రం చేస్తుంటే కుక్కలు కూడా ఒకటే తిరుగుడు తిరుగుతున్నాయి, అరుతున్నాయి ఇటు సైడ్ అయితే. నాకేమో భయం అవుతుంది, మమ్మీ కుక్కలు గిట్ట కరుతాయా ఏందని అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటా టెన్షన్ టెన్షన్గా అయితే మొత్తం అయితే ఊడ్చేసాను. కానీ ఆ భయం అయితే ఉండొద్దు. చూశారు కదా, ఇటు సైడ్ వెళ్ళింది. నేనైతే గద్దించాను, గట్టి గద్దిస్తే ఇక అటు సైడ్ అయితే ఉరికింది. బయట మొత్తం ఈరోజైతే నా నేనే కదా ఊడ్చేది, అందుకే బయట మొత్తం శుభ్రంగా అయితే ఊడ్చుకుంటూ అయితే వెళ్తున్నాను. అట్లా మా కారు దాకా శుభ్రంగా ఊడ్చేసి కుప్ప చేస్తాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు బయట ఊడ్చేది మీతో షేర్ చేసుకోవటం. ఇంకో విషయం ఏంటంటే ఈ వీ మాకు ఈ మధ్యన వీడియోస్ అస్సలు వెళ్ళట్లేదు అని నేనైతే చాలా బాధపడ్డాను. కానీ ఒక్క వీడియో మాత్రం పైకైతే లేస్తుంది, అది దేవుని దయ వల్ల అయితే ముందుకైతే వెళ్తుంది. మీరందరు నాకు సపోర్ట్ చేయండి, నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. కానీ అబ్బా ఒక్క లైక్ అయితే చెయ్యండి అబ్బా. అయిపోయిన ఆప్షన్ కొత్తగా వచ్చింది కదా, అది క్లిక్ చేయటం వల్ల కొంచెం నా వీడియోకి బూస్టింగ్ వస్తుంది, పాయింట్స్ అనేవి వస్తాయి. క్లిక్ చేయండి ఖచ్చితంగా. ఇక నేనైతే చెప్పాను, మొన్న ఒక వీడియోలో కూడా చెప్పాను, నేను ఊడ్చే టైం వస్తే నేను ఊడ్చి కలేపు చల్లింది మీతోనైతే చూపిస్తానని చెప్పాను. అవి ఇది పల్లెటూరు అయితే కాదు కదా, సిటీ కదా. ఇక నీళ్ళతోనైతే చల్లాలి, కానీ పెండ పెండతో చల్లితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇదంతా గచ్చులాగా ఉంటుంది కాబట్టి నీళ్ళతోనే చల్లేయాలి. నేనైతే బయట అయితే ముగ్గు అయితే వెయ్యను, ఎప్పుడో ఒకసారి నాకు ఇంట్రెస్ట్గా అనిపిస్తేనే నేను వేస్తా, కానీ ఎక్కువ శాతం అయితే వెయ్యను. ఎందుకంటే మేము దేవుడిని నమ్ముకున్నాం కదా, వెయ్యాలంటే కొంచెం ఆలోచిస్తాను నేను, ఎప్పుడో ఒకసారి వేస్తా. మీరు ఎవ్వరు తప్పుగా అనుకోబాకండి, నాకు నచ్చినట్లు నేనైతే ఉండేది మీకు చూపిస్తాను. ఇవి నా నాలాగా ఉండేవాళ్ళు నా నేను ఎలా చేస్తానో వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. నేనైతే ఇక ఇలా చేస్తూ ఉంటాను. ఇక బయట అయితే ఈరోజు చెప్పాను కదా, నైట్ అయితే మా గ్యాస్ అయితే అయిపోవటానికి వచ్చినట్లు అనిపించింది, ఎర్రగా వచ్చింది. ఇక అయిపోయిద్దేమో అని డౌట్ వచ్చింది నాకు. ఇక సరేలే అని ఇక ఈరోజైతే స్టిప్పింగ్ ఇక్కడైతే పెట్టేశాను. వంట మొత్తం ఇక్కడే చేస్తాను. ఏం చేస్తాను ఏంటి అన్నది మొత్తం ఫుల్ వీడియో చూడండి. పొయ్యి కాడ చేయటం చాలా రోజులైంది, చాలా రోజులు కాదు అసలు ఎన్ని నెలలు అయిందో నేను చేయమటికి. ఎప్పుడో ఎండాకాలంలో చేశాను, ఇక మధ్యలో నేను అసలు చెయ్యనే చేయలేదు. ఈ రోజైతే బయట వంట పొద్దున్నే మొదలు పెడితే పొయ్యి సెక వస్తుంటే మంచిగా చల్లగా ఉంది కదా వాతావరణం, ఈ సెకకి అయితే ఈడే కూర్చోవాలి అని అనిపించింది. ఇక నాకైతే అనుకోకుండా నేను నిన్న ఇడ్లీకి అయితే నానబోసా. నేను ఎక్స్పెక్ట్ చేయలే గ్యాస్ అయిపోవటానికి వచ్చిద్దని, తెలియక ఇడ్లీకి అయితే నానేసాను. ఇక ఈరోజైతే ఇడ్లీ అయితే స్టార్ట్ చేస్తున్నా. ముందైతే కొంచెం పిండి పక్కకైతే తీసుకుంటాను. నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా మీరు గమనించండి, ఖచ్చితంగా పిండి తీసుకుంటా. ఎందుకు తీస్తాను పక్కకంటే, ఇక మాకు మిగిలింది ఉందనుకో సాయంత్రం పూట పునుగులు వేయటానికి అట్లా పనికి వస్తుంది, లేకపోతే కుడుములాగా తెల్లారే వేసుకోవచ్చు, టిఫిన్ చేయొచ్చు అన్న విషయంతో రెండు విధాలుగా ఆలోచించి ఇక నేనైతే వేస్తూ ఉంటాను ఎప్పుడైనా కానీ. ఇక ఒక గిన్నెలోకి అయితే తీసుకొని అలా వాటర్ పోసేసి ఉప్పు అయితే వేసి కలిపాను. మంచిగా కలుపుకోవాలి. కొంచెం అంతా వాటర్ పోయటం వల్ల లూజ్గా పొడి పొడి అన్నట్టు మంచిగా వస్తాయి ఇడ్లీలు. మనం అట్లానే ఎట్లుంటే అట్ట వేసామంటే గట్టిగా వస్తాయి. ఇట్లా వాటర్తో కొంచెం కలిపిన తర్వాత వేస్తే మంచిగా వస్తుంది. ఇక నేనైతే ఇడ్లీలకైతే రెడీ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇదైతే రోజు పెట్టేది ఇడ్లీ పాత్ర కాదక్క అనుకుంటున్నారా? ఇక అదైతే కొత్తది ఉంది, పాతది రెండు ఉన్నాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంది. ఇక నేను ఇది పాతది ఇక్కడ కట్ల పొయ్యి మీదకైతే ఇదైతేనే పనికొస్తుంది, ఇదైతే మంచిగా ఉంటుంది. ఖరాబ్ అయితే ఏమీ కాలేదు, కాకపోతే ఈ ఎక్కువ ఎక్కువ లేవని నేను నాలుగే ఉన్నాయని ఎక్కువ యూజ్ చేయను ఎప్పుడైనా కానీ. ఇక ఇప్పుడైతే అవసరం పడ్డది నాకు, దీంతోనే ఇక ఈ ఇదే పెడదాము అన్న ఆలోచనతోనైతే ఇక ఇడ్లీ పాత్రలో చిన్న ఇడ్లీ పాత్రలోనైతే వేస్తున్నాను. ఇక కట్టెల పొయ్యి మీద కదా, ఎప్పుడు అంతకుముందు వండి ఉన్నా కాబట్టి ఇది అలవాటైంది, ఇదే మంచిగా ఉంటుంది అన్నట్టు దీన్నే ఇక శుభ్రంగా అయితే కడుక్కొని వచ్చి ఇక చేస్తున్నాను. ముందైతే వాటర్ అయితే పోసేసాను. ఇడ్లీ వాటిలలో మంచిగా అన్నిట్లలో అయితే పెట్టేసి మూత అయితే పెట్టేస్తున్నాను. అటు నేనేం చేశానంటే పొయ్యి ముట్టించాను, చిన్నగా అదే రగులు కొనిద్ది, నేను అంతలోకి ఇదైతే చేసుకోవచ్చు అన్న ఆలోచనతోనైతే పొయ్యి అయితే ముట్టించాను. అటు సైడు అదైతే రగులుకుంది మంచిగా, సెకకైతే మంచిగా అయితే వచ్చేసింది. ఒక్కసారి మనం చెక్ చేసుకుంటే మంచిగా రగులుకుంటుంది. ఇక ఆయిల్ అయితే ఒక చిన్న గిన్ గ్లాసులో అయితే తీసుకొచ్చాను కదా, ఇది ఎప్పుడు పోయిద్దా అని ఒకటే టెన్షన్ అయితే మొదలైంది. అటైతే ఇడ్లీలు అయితే ఉడుకుతున్నాయి. ఇక అట్లానే పప్పు అయితే చట్నీకి ఈరోజు పప్పు చేస్తున్నాను. అండ్ బావ అయితే ఈరోజు షాప్ కాడికి అయితే తొందరగా వెళ్ళాలి. అంటే ఫోర్ డేస్ నుండి అయితే వాళ్ళ మా షాప్లో ఉండే అబ్బాయి అయితే మాల మాల తీయటానికి అయితే వెళ్ళిండంట. అందుకే ఇక అమ్ ఏం చేసిండు బావ అయితే నేనైతే షాపుకు పెందలాడ వెళ్తా అని చెప్పిండు. రోజు మీకు త్రీ డేస్ నుండి నేనైతే వీడియో చూపించట్లేదు, కానీ రోజు ఈ టయానికి లేచి అన్నం కూర వండి బావకు కట్టడం అయితే జరుగుతుంది. అంతకుముందు కొంచెం నిర్లక్ష్యంగా ఉండేది, ఎందుకంటే బావ ఇక్కడ లోకల్లో వెళ్తాడు కదా, వెళ్తా తొందరగా చేయటం ఎందుకులే కొంచెం లేటుగా చేద్దామని అయితే అనుకునేదాన్ని. ఇప్పుడైతే ఇక మా వేరే ఊరికి అయితే వెళ్ళాలి మా షాప్ కాడికి. అక్కడికి వెళ్ళటానికి అయితే కొంచెం టైం పట్టిద్ది, తనికెళ్ళ మా షాపు. అక్కడికి వెళ్ళేసరికి లేటు పట్టిద్దని ఇక నేను తొందర లేచి అయితే తొందరగా చేస్తున్నాను. ఎయిట్ కల్లా ఖచ్చితంగా వెళ్ళిపోవాలి, పిల్లల్ని స్కూల్కి కూడా తోలాలి. ఈ వారం రోజులు బావే షాప్ కాడికి అయితే తొందరగా వెళ్ళాలి. అంతకుముందు అయితే షాప్లో ఉన్న బాబు అయితే చూసుకుండు, ఇప్పుడు కుదరట్లేదట. అందుకే సరేలే అని నేను దబదబ అయితే ఇడ్లీ వేసాను. ఈరోజు టిఫిన్కి అయితే ఇడ్లీ వేసాను. పప్పు ఏమో రెండు విధాలుగా ఉపయోగించాను. ఏంటంటే ఇడ్లీలో పప్పు వేసాను, మళ్ళీ అన్నం అన్నం కూడా వండాను, అన్నంలో కూడా పప్పు వేసాను. అట్లా రెండు విధాలుగా ఉపయోగపడిద్దని ఆలోచించాను. ఎందుకంటే గ్యాస్ కూడా, గ్యాస్ ఉంటే ప్రాబ్లం ఏమి ఉండదు, గ్యాస్ లేదు కదా, ఇట్లా చేయటానికి కొంచెం ప్రాబ్లం అయిద్దని ఆలోచించి నేను ఇలా అయితే చేసుకున్నాను. ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి, మంచిగా బౌల్లోనైతే పెట్టేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా. ఇగో నేను అయితే ఈ మధ్య కొత్తవి కొనుక్కున్నాము అనుకుంటున్నాను, అస్సలు కుదరట్లేదు నాకు. కొనుక్కోవాలబ్బా, పండగ అయితే దగ్గరకు వస్తుంది. పండగ పనులు ఇంట్లో పండగ పనులు మొత్తం అలానే ఉన్నాయి. చేద్దామంటే అసలు కుదరట్లేదు. నేను టైం పెట్టుకున్నా, ఆ టైం కల్లా చేద్దామనుకున్నా అంతలోకి షాప్లో పిల్లగాడు రావట్లేదు. నేను వెళ్ళాలి అండు బావ. బాగుంటేనే నేను చేయగలుగుతా, ఎందుకంటే రంగులు వేస్తా అని చెప్పిండు. ఇంటికి కలర్స్ వేస్తే మళ్ళీ ఇద్దరం ఉండాలి, ఇద్దరం ఉంటే చేసుకోవటానికి అయితే వీలుగా ఉండిద్ది. అందుకే వచ్చే వారంలో చేద్దాంలే, ఈ వారం ఈ వీడియోస్ అయితే చేద్దాము అని అనుకున్నాను. నేను చేసేలోపు పండగ కూడా దగ్గరకు వచ్చిద్ది, రెండింటికి కలిసి వచ్చిద్ది అని మళ్ళీ ఆలోచించాను. ఇక బయట ఏమన్నా పనులు ఉంటే అట్లా అయితే చూసుకుంటున్నాను. మొన్న బట్టలకి వెళ్ళి రావటం, షాపింగ్ చేశాను కదా, అది కూడా చూపించాను మీకు. బట్ షాపింగ్కి వెళ్ళినప్పుడైతే నిజంగా అసలు అనుకోకుండా ఎప్పుడైనా నేను మంచి బట్టలు పడతాను, కానీ తక్కువలో కావాలనుకుంటాను. నా స్వార్థం ఇంకొకరికి రాకూడదు అసలు అట్లా అనుకుంటాను. ఎందుకంటే బట్టలు మంచిగా ఉండాలి, తక్కువలో రావాలి అని ఆలోచిస్తాను. ఎందుకంటే రూపాయి పోయినా మంచిగా ఉండాలి, అట్లా ఉండాలి. ఇక అందుకే నేనైతే అటో ఇటో ఇక షాపింగ్ కాడ అయితే చూసే ఉంటారు. బట్టలు మంచివి తీసుకున్నా నేను, కానీ రేటు కాడికి వచ్చేసరికి ఎంత టైం పట్టిందో మాట్లాడి తీసుకొని వచ్చేసరికి. నా పక్కన ఎవరైనా వస్తే అబ్బా వాళ్ళైతే అలసిపోతారు, నిజం చెప్తున్నాను. నాకైతే అలసట ఉండదు, కానీ వాళ్ళే అలసిపోతారు వచ్చిన వాళ్ళు కూడా. నేను అడిగి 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 వాళ్ళకి చెప్పి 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 ఆ టైం అయితే పట్టిద్ది. ఇక ఇప్పుడైతే పప్పు అయితే ఉడికేసింది, తాలింపు అయితే చేస్తున్నాను. ములకాకు మొన్న షార్ట్ వీడియోలో చూపించాను కూడా మీకు ములకాకు అయితే. ఆ ములకాకు అయితే ఇంట్లో ఉంది. ఇక పప్పులో ఎప్పుడు చేసినా మేము ములకాకు ఉంటే కంపల్సరిగా వేస్తాను నేను. కరివేపాకు వేసేటప్పుడు ములకాకు కూడా వేసామంటే మంచిగా టేస్ట్ ఉంటుంది, మనకు కూడా మంచిది. ఇప్పుడైతే మా నడువులు నొప్పులు వేస్తున్నాయిగా నాకు, అందుకే నేను ములకాకు అయితే వేసాను. ఇక్కడ నుంచి అయితే ఇక పిల్లలు అయితే లేచారు, వాళ్ళు అరిపిస్తూ ఉన్నారు. ఇక బాగా వచ్చింది కదా, నా వీడియో కరెక్ట్గా అయితే ఉండదు, అంతా చూపిస్తారు లొకేషన్ మొత్తం ఇదంతా చూపిస్తాడు, ఎట్లా ఉంది ఏంటి పిల్లలు ఏం చేస్తున్నారు అన్నీ చూపిస్తూ ఉంటాడు. ఇక నేనైతే పిల్లల్ని అయితే పాలను ఆ గిన్నె అయితే తీసుకొని రామన్నాను పాలు కాబెట్టడానికి. అక్కడ ఉన్నాను కదా చెప్పంగానే పిల్లలు వెళ్ళి తీసుకొని అయితే వచ్చారు. నిన్న పాలు అయితే మిగిలినవి అవి అయితే పిల్లలకైతే రోజు నేను డైలీ, అన్నయ్య పల్లెటూరు నుండి వస్తారు, అన్నయ్య వచ్చేసరికి లేట్ అయిద్ది. అందుకే నేనేం చేస్తానంటే ముందుగానే నైటే పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లల వరకు అయితే కాగబెడతాను. నేనేమో కొంచెం లేటుగా అయితే టీ పెడతాను, ఎందుకంటే పిల్లలు తాగాలి కదా, వాళ్ళు స్కూల్కి వెళ్తారు, మళ్ళీ తర్వాత ఇబ్బంది అయింది కదా. అందుకే నేనేం చేస్తాను ముందే పిల్లల కోసం పాలు అయితే కాగబెడతాను. ఇక్కడైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది, మీరు చూస్తున్నారు కదా, తాలింపు అయితే వచ్చేసింది. తాలింపు ఎప్పుడైనా అంత ఎర్రగా వస్తేనే నాకైతే టేస్ట్ అనిపించింది పప్పు. కంపల్సరిగా అట్లా రావటానికే ట్రై చేస్తాను. ఇక ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇక తిప్పి మొత్తం అయితే కలిపేస్తున్నాను. నేనైతే పప్పు ఇలా చేస్తాను. అబ్బా మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. పోపు పెట్టిన తర్వాత కూడా మళ్ళీ కొద్దిగా అంత ఎసరు పోసి మరగనిస్తా, అప్పుడే నాకు టేస్ట్ అనిపించిద్ది. పోపు పెట్టిన కాడ నుండి మళ్ళీ మరిగితేనే టేస్ట్ ఉండిద్ది. కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా పోపు పెట్టేస్తారు, ఇక వదిలేస్తారు. అట్లా కాదు, నేనైతే మరగబెడతాను, నాకు అట్లానే ఇష్టము. ఇక ఇక్కడైతే పాలైతే కాగబెట్టడానికి పాలు పోసాను. మా ఖుషి రాఖీ అయితే ఇక చూడండి ఎంత స్టైల్గా కూర్చుండో. ఇక వాళ్ళ డాడీ అయితే ఫోటో తీసి వీడియో తీస్తుండు. నేను ఇక్కడైతే అంత రెడీ అయిపోయింది కదా, పప్పు అయితే తెరులుతుంది చూస్తున్నారు కదా. టక్క టక్క చేస్తున్నాను, ఎంత స్పీడ్గా చేస్తున్నాను అసలు. టెన్షన్, టైం అయిద్దేమో, బస్సు పోయిద్దేమో, అదొక టెన్షన్ అవుతుంది నాకు. కానీ టైం చూసుకొని చేస్తాను నేను. ఏ పని చేసినా కానీ ఖచ్చితంగా టైం చెక్ చేసుకొనే పని చేస్తాను. ఇప్పుడే కాదు, నేను మామూలుగా చేసేటప్పుడు అయినా కానీ ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ప్రతి విషయంలో ఖచ్చితంగా టైం పెట్టుకుంటాను. ఆ టైం ప్రకారం పనులు కంప్లీట్ కావాలి అన్నది నా బ్రెయిన్లో ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడైతే అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను. ఇక బాగా అయితే చూపిస్తుంది కదా మీకు, చూడండి. అన్నం అయితే పొయ్యి మీద పెట్టా. నేనేమో ఇంట్లో వాళ్ళకి క్యారేజీలు కట్టడానికి అయితే వెళ్ళాను, అన్నం ఉడికిద్దని. ఎందుకంటే వాళ్ళకి ఇడ్లీ పెడుతున్నాను, బావకైతే అన్నం క్యారేజీ కట్టాలి, వాళ్ళకైతే ఇడ్లీ అయితే పెట్టేశాను. చూపిస్తా ఆ వీడియో కూడా ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. బయట చూడండి ఎట్లా ఉందో అసలు. మాది బయట అంతా శుభ్రం చేయాలండి, కట్టలు వచ్చాయి కదా, కట్టలు తీసుకొచ్చాము పండగ వస్తుందని, అందుకే ఇదంతా చికాకుగా ఉందా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.